నమస్తే, welcome to Bell T V news. mellacheruvuలోని స్వయంభూ శంభులింగేశ్వర స్వామి లీలలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. దానిలో భాగంగా mahashivarathri ఏర్పాటు చేస్తున్న భక్తులకు స్వామివారు నేనున్నానంటూ ఒక నిదర్శనం చూపించిన ఘటన ఈరోజు విధుల నుంచి విధుల్లోకి వచ్చిన వివరాల్లోకి వెళితే, మేళ్లచెరువులోని స్వయంభుగా వెలిసిన స్వయంభూ శంభులింగేశ్వర స్వామికి ఎన్నో అద్భుతాలు. దానిలో భాగంగా మాఘమాసం బహుళ పక్షంలో ప్రతి సంవత్సరం శివరాత్రి ఉత్సవాలు ఏర్పాట్లు జరుగుతున్న టైంలో స్వామివారికి సోమవారం పవిత్ర దినంగా భావించి mellacheruvu గ్రామస్తులకు ఈరోజు కలియుగలో ప్రత్యక్ష దైవం సూర్యనారాయణయుడే స్వామివారి స్వామివారి విగ్రహాన్ని సూర్యకిరణాలు తాకటంతో దాన్ని చూసేందుకు భక్తులు అధిక సంఖ్యలో దేవాలయానికి విచ్చేసి స్వామివారిని ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు.
పన్నెండు గంటలకు మహానివేదన మంత్రపుష్పములు, రెండో తారీఖు నాడు ఉదయం నాలుగు గంటలకు సుప్రభాతము, మహాన్యాసపూర్వక రుద్రాభిషేకములు, అమ్మవారికి కుంకుమ పూజలు, పన్నెండు గంటలకు మహాపూర్ణావతి, నైటు సాయంకాలం తొమ్మిది నైటు తొమ్మిది గంటలకు పౌలుంప సేవా కార్యక్రమం అత్యంత వైభవపేతంగా జరుగుతుంది. కావున భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు తీసుకొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని కోరుతున్నాం.
ఓం నమ శివాయ. ఉమ్మడి నల్లగొండ జిల్లా, ప్రస్తుత సూర్యాపేట జిల్లా mellacheruvu మండలం mellacheruvu గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ స్వయంభు శంభులింగేశ్వర స్వామి దేవస్థానం. ఇది దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందినది. ఇక్కడ ప్రత్యేకత ఏమంటే శివుడి నెత్తిన గంగ కలదు. దీనివల్ల అత్యధిక భక్తులు ఈ క్షేత్రాన్ని సందర్శించి వాళ్ళ యొక్క కోరికలు తీర్చుకొని దేవుడి కృపకు పాత్ర కాగలరు. ఇప్పుడు రేపు ఇరవై ఆరు రెండు రెండు వేల ఇరవై ఐదు బుధవారం నుంచి mahashivarathri జాతర జరుగును. ఇక్కడికి లక్షలాది మంది జనము వచ్చి ఇక్కడ జరిగే సాంస్కృతిక కార్యక్రమాలు మరియు ఇక్కడ జరిగే దేవుడి సేవ కార్యక్రమాలు తిలకించి చాలా అద్భుతంగా జరుగుతుందని తెలియజేస్తున్నాము.
శ్రీ ఇష్టకామేశ్వరి సమేత శ్రీ స్వయంభూ శంభులింగేశ్వర స్వామి దేవస్థానం mellacheruvu స్వామివారికి మాఘ పౌర్ణమి నుంచి mahashivarathri పర్వదినం మడుకు ప్రతినిత్యం ఆరు గంటల ఇరవై ఆరు నిమిషాల నుంచి ఆరు గంటల నలభై ఐదు నిమిషాల మటుకు స్వామివారికి సూర్యకిరణాలు పడుతూ ఉంటాయి. ఇట్లా స్వామివారికి సూర్యకిరణాలు ఒక రెండు మూడు శతాబ్దాల నుంచి స్వామివారి సూర్యకిరణాలు పడుతున్నాయి. ఆ సూర్యకిరణాల వల్ల స్వామివారి శక్తి అత్యంత వైభవపేతంగా ఉంటుంది. ఆ శక్తి సంబంధంగా స్వామివారి ఆ తీర్థ జలాలు తీసుకుంటా తీసుకుంటే స్వామివారికి ఆరోగ్య, భక్తులకి ఆరోగ్యము, సంతానము, సౌభాగ్యం కలుగుతూ ఉంటుంది. ది ఇరవై ఆరు రెండు రెండు వేల ఇరవై ఐదు ఉదయం నాలుగు గంటలకు స్వామివారికి మహన్యాసపూర్వక రుద్రాభిషేకములు, శ్రీ ఇష్టకామేశ్వరి అమ్మవారికి కుంకుమ పూజలు జరుగుతున్నాయి. మరియు సాయంకాలం నైట్ పన్నెండు గంటలకు స్వామివారి కళ్యాణము అత్యంత వైభవపేతంగా జరుగుతున్నది. కాబట్టి స్వామివారి కళ్యాణ మహోత్సవానికి మూడు నాలుగు రాష్ట్రాల నుంచి అత్యంత వైభవపేతంగా పది లక్షల మంది భక్తులు స్వామివారి కళ్యాణాన్ని వీక్షించి స్వామివారి కృపకు పాత్రలు కాగలరని కోరుతున్నాము. ఇరవై ఏడు రెండు రెండు వేల ఇరవై ఐదు ఉదయం నాలుగు గంటలకు సుప్రభాతము, మహాన్యాసపూర్వక రుద్రాభిషేకములు, అమ్మవారి కుంకుమ పూజలు, పన్నెండు గంటలకు మహానివేదన, మంత్రపుష్ప నీరాజములు. ఇరవై ఎనిమిదవ తారీఖు నాడు నాలుగు గంటలకు సుప్రభాతము, మహాన్యాసపూర్వక రుద్రాభిషేకములు, అమ్మవారికి కుంకుమ పూజలు. ఆ రోజు పదకొండు గంటలకు రథోత్సవ కార్యక్రమం అత్యంత వైభవపేతంగా జరుగుతుంది. సాయంకాలం స్వామివారికి రథోత్సవ సందర్భంగా భక్తులు వీక్షించుతారు. ఒకటో తారీఖు నాలుగు గంటలకు.